హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్ర ఇండియన్ బ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి Mahindra Scorpio red colour vehicle చూడొచ్చు. ఈ వెహికల్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. First owner vehicle. మీరు టైర్స్ కూడా చూసుకోవచ్చు. 100కి 90% టైర్లు అయితే ఉన్నాయండి. రెడ్ కలర్ చాలా నీట్గా ఉంది. చిన్న ఒక్క స్క్రాచ్ కూడా లేకుండా. మొత్తం బ్యాక్ టైర్ కూడా చూడొచ్చు, డ్రైవర్ సైడ్. మొత్తం 4 అలాయ్ వీల్స్తో వచ్చిందండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి గుంటూరు ఆటో నగర్ దగ్గరలోని ఎంఎస్ కార్ బజార్ దగ్గర అయితే ఉండటం జరిగింది. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. Mahindra Scorpio top end version అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది వెహికల్. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్. ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇంటీరియర్ మాత్రం. Manual gears, power windows, 4 power windows, మీకు LCD player, automatic AC power control buttons, స్టీరింగ్లో కూడా అడ్జస్టబుల్ బటన్స్ అయితే ఉన్నాయి. సీట్స్ కవర్స్ చూడండి, చాలా లగ్జరీగా ఉన్నాయి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. ఇంటీరియర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్యాక్ సైడ్ బ్లోయర్ వచ్చింది, ఏసీ బ్లోయర్ వచ్చింది. సీట్ కవర్స్ అయితే 100కి 100% అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 7,30,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ అయిపోయింది. మైలేజ్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. డీజిల్ వేరియంట్ అంటే ఇది. ఇది డీజిల్ వెహికల్ అండి. మళ్ళీ ఒకసారి గమనించగలరు. ప్రైస్ వచ్చేసి 7,30,000. దీనికి ఫైనాన్స్ అయితే 5 లక్షల వరకు ఫైనాన్స్ అవైలబుల్లో ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఒకసారి వెహికల్ కూడా చూడవచ్చు. రెడ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. 4 టైర్స్, అలాయ్ వీల్స్, 100కి 80 నుంచి 90% టైర్లు ఉన్నాయి.